ఉమ్మడి కూటమి పార్టీలు టీడీపీ, జనసేన, బీజేపీల కొత్త మేనిఫెస్టో అన్ని కులాలను ఆకట్టుకుంటోందని బీసీల నేత రుద్రకోటి సదాశివం ఆశాభావం వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా ముందు ఆయన మాట్లాడుతూ సీఎం జగన్ బీసీలకు ఏమీ చేయలేదన్న అయిష్టతతో వైసీపీ నుండి జంగా కృష్ణమూర్తి రాజీనామా చేశారని బయటకు వచ్చారని గుర్తు చేశారు. దేవాలయాల్లో పనిచేసే వారికి 20,000 రూపాయలు గౌరవ వేతనం ప్రకటించడం హర్షణీయమన్నారు. విదేశీ విద్య, పెళ్లి కానుక, రజకులకు దోపీఘాట్, స్వర్ణకారులకు కార్పొరేషన్, గౌడ సామాజిక వర్గానికి వాటా ఇచ్చి బీసీలకు పెద్దపీట వేయడం ఆనందదాయకమన్నారు. ఇలాంటి మేనిఫెస్టోతో పోలిస్తే వైసీపీ నవరత్నాలన్నీ రంగురాళ్లే అంటూ భారీ స్థాయిలో ఉమ్మడి మేనిఫెస్టోను మీడియా ముందు చదివి ఉమ్మడి బెస్ట్ అని తేల్చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకు సంబంధించి 30 సంక్షేమ పథకాలను ఆయన నిలిపివేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా బీసీ వర్గాలంటే చేతి వృత్తులు, కుల వృత్తుల మీద ఆధారపడి ఉంటారు. వాటికి ముఖ్యమైనది నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఆదరణ పథకం తీసుకొచ్చి అద్భుతమైన పథకం. ఈ ఆదరణ పథకం సుమారు 140 కులాలకు ఎంతో చేయూతనిచ్చింది. ఎందుకంటే బీసీల్లో ఎక్కువగా పేదలు ఉంటారు, చేతి వృత్తులు, కుల వృత్తుల మీద ఆధారపడి ఉంటారు. కాబట్టి వాళ్ళకి నాణ్యమైన పనిముట్లు ఇచ్చి వారిని సమాజంలో ఆదాయం పెంచుకొని గౌరవంగా బతకాలని ఆ రోజు 750 కోట్లతో ఆదరణ పథకం తీసుకొస్తే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక నిట్ట నిలువున ఆదరణ పథకాన్ని నిలిపేసినాడు. అదేవిధంగా బీసీలకు సంబంధించిన 30 సంక్షేమ పథకాలను నిలిపేసినాడు. అదేవిధంగా స్థానిక సంస్థల్లో 34% ఉన్న రిజర్వేషన్లు 24% తగ్గించి సుమారు 16,800 మంది బీసీలకు రాజ్యాంగబద్ధంగా రావాల్సిన స్థానిక సంస్థల పదవులను గండిగొట్టిన మోసగాడు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళు ముఖ్యంగా నాయి బ్రాహ్మణ కులానికి చెందిన వారికైతే దేవాలయాల్లో పనిచేసే నాయి బ్రాహ్మణులకు 25,000 రూపాయలు గౌరవ వేతనం ఇస్తామనడం జరిగింది. రజక సోదరులకు కూడా దోబీఘాట్ల నిర్మాణానికైతేనేమి సబ్సిడీ కింద ఉచిత విద్యుత్ కూడా ఇస్తామని అనౌన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా విశ్వబ్రాహ్మణుల్లో ముఖ్యంగా మన స్వర్ణకారులకు ఇంతవరకు కార్పొరేషన్ లేదు. నారా చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ఎన్డీఏ కూటమి అందరూ కూడా నిర్ణయం తీసుకొని స్వర్ణకారులు కూడా వాళ్ళు ఆదుకునేదానికి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం హర్షణీయం.